హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బ్యాక్ నెక్ అయితే కొంచెం మోడల్గా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నామని అనుకుంటా ఉన్నానండి. ఫస్ట్ వచ్చి దీనికి లైనింగ్ వేసి స్టిచ్చింగ్ అయితే చేసేసాను. ఇంకా బ్యాక్ నెక్కి ఇలా ఈ లేస్ ఉంటుంది కదా, దీన్ని కూడా నిన్న వెళ్ళి కోవూరుకి వెళ్ళి తెచ్చి తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా దీన్ని అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాం అనుకుంటున్నాను. అలాగే హ్యాండ్స్ కూడా జాయింట్ అయితే అంటే లైనింగు మామూలు క్లాత్ ఉంటుంది కదండి, ఆ రెండు క్లాతులు పెట్టి అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇంకా హ్యాండ్స్కి డిజైన్ వేద్దాం అనుకుంటా ఉన్నా, కానీ ఏ డిజైన్ అసలు నాకు అర్థం కాల. ఫస్ట్ వచ్చి దీన్ని బాహుబలి హ్యాండ్స్ ఉంటాయి కదండి, ఆ బాహుబలి హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేద్దాం అనుకున్నా. ఆ రోజు ఫస్ట్ మీకు చూపించాను కదా కటింగ్ వీడియోలో, అంటే సరే వీడియో కోసమన్నా కటింగ్ వీడియో చేశాను. తర్వాత గుర్తొచ్చింది, ఒర్రే బాహుబలి హ్యాండ్స్ కానీ పెట్టుకుంటే చాలా బాగుండేదని. తర్వాత సరే మళ్ళీ ఏమన్నా ఇప్పుడు లైనింగే కదండి, లైనింగ్కి అయితే మళ్ళీ వేరే క్లాత్ అయినా తెచ్చుకొని ఇంకొక లైనింగ్ తెచ్చుకొని బాహుబలి హ్యాండ్స్ అయితే కట్ చేద్దాం అనుకున్నా. కానీ ఇప్పుడు చీర క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ అయితే సరిపోవట్లా. అందుకనే ఈ హ్యాండ్స్ని కొంచెం మోడల్గా అన్న అంటే మరీ నాకు వచ్చిన కొంచెం మోడల్ పెట్టుకొని అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటా చేసుకుందామని అనుకుంటా ఉన్నానండి. అలాగే ఒక వీడియో కూడా తీసి పెడుతున్నాను, ప్లీజ్ ఒక లైక్ చేసి తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు మా పిల్లలకి కొంచెం హెల్త్ బాగలేదండి, అందుకనే వీళ్ళు కూడా ఇంట్లో ఉన్నారు. అందుకే వీ మా హేమంత్ అయితే ఇంకా నా వెనకాలే కూర్చొని ఇంకా మాటలు చెప్తా అది ఇది ఆడుకుంటా ఇంకా నా వెనకాలే ఉన్నాడండి. కొంతమంది అంటే ఓన్లీ ఈ స్టిచ్చింగ్ కటింగ్ వీడియోని చూపిస్తే మేలేమో అనుకుంటారండి. ఇంకా వ్లాగ్స్ అంటే ఇంకా ఇంట్లో జరిగేవన్నీ వస్తాయి కదా, అందుకని ఏమనుకోబాకండి. ఇంకా మా ఓడొచ్చి వెనకాల వచ్చి ఇంకా మాటలు చెప్తా అది ఇది ఆడుకుంటా ఉన్నాడండి. అంటే హెల్త్ బాగలేదు కదా, ఇంకా ఇంట్లో అన్నా పనుకోరా అంటే వాడు పనుకోలే, ఇంకా నా వెనకాల వచ్చి ఇదిగో ఇలా అయితే చేస్తూ ఉన్నాడండి. నేను ఇదిగో ఇక్కడ ఈ క్లాత్ వచ్చి హ్యాండ్స్కి అయితే కొంచెం డిజైన్ పెడదామని తీసుకున్నానండి. ఫస్ట్ కటింగ్ చేసుకున్నాను. క్లాత్ రెండించుల రెండు గీతలు అయితే పెట్టుకున్నానండి దీనికి క్లాత్ మామూలుగా చెప్పడానికి. దీన్ని అయితే ఇలా సమోసా షేప్ ఉంటుంది కదా, అలా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నా ఫస్ట్. తర్వాత ఇంకా జా హ్యాండ్స్కి ఉంటాయి కదా, హ్యాండ్స్కి అయితే జాయిన్ చేద్దామని ఇంకా మొదలు పెట్టాను అనమాట.
ఏదో నాకు వచ్చిన విధంగా అయితే కొంచెం ఇలా సమోసా టైప్లో అయితే ఈ క్లాత్ని ఇలా మర్చి కుట్టేసేసుకొని హ్యాండ్స్కి అయితే వేసుకుంటున్నానండి. కానీ ఈ హ్యాండ్స్కి బుట్ట హ్యాండ్స్ కానీ బాహులు బాహుబలి హ్యాండ్స్ ఉంటుంది కదా, అలా అయితే బాగా సెట్ అయ్యేదన్నమాట. తర్వాత ఆలోచించాను, ఇంకా కట్ చేసిన తర్వాత ఇంకేముంటుంది అని ఇంకా మళ్ళీ ఎట్లా అట్లా ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. అలాగే మేము ఇంతకుముందు ఈ బ్లౌజులు నేర్చుకున్నాం కదా, అక్కడ మేము కొంచెం మోడల్ నేర్పిమంటే మామూలు మనీ కట్టేది కాకుండా, అంటే నెలకి అమౌంట్ ఉంటుంది కదా, థౌజండ్ కట్టేది కాకుండా మళ్ళీ అయితే మోడలు నేర్చుకోవడానికి అయితే మళ్ళీ మనీ అయితే కట్టాలని చెప్పారండి. ఇంకా అక్క ఊరికి వెళ్ళిపోవడం వల్ల ఇంకా మనీ కూడా ఇంట్లో అంటే రోజు వెళ్ళి రోజు వచ్చేసరికి ఇంకా మనీ కూడా కట్టుకోలేక మేము ఇంట్లోనే కొంచెం అటు ఇటు యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదండి మోడల్స్. ఇంకా ఈ మధ్య చాలామంది కూడా యూట్యూబ్లో చూసే బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసేస్తారు చేసేస్తూ ఉన్నారు కదా. నేను మాత్రం కొంచెం బ్లౌజులు లైనింగ్ బ్లౌజులు మామూలు బ్లౌజులు ఉంటాయి కదండి, ఆ బ్లౌజులు వరకు నేను చేసేసుకున్నాను. ఇంకా ఇంకా మన ఇష్టం, ఒకరు బ్లౌజులు అనేది పర్ఫెక్ట్గా కానీ కుదిరితే మోడల్స్ అనేవి వాటికి అవే ఇంకా క్రియేట్, ఇంకా మన క్రియేటివిటీ అండి. మనం లేకపోతే యూట్యూబ్లో చూసైనా కూడా కొత్త కొత్త మోడల్స్ని అయితే మనం ఇంకా సెట్ చేసుకోవచ్చు. ఇలా అయితే స్టిచ్చింగ్ చేసేసుకున్నా కదండి. తర్వాత ఈ లేస్ ఉంది కదా, ఆ లేస్ అయితే మళ్ళీ దాని మీద వేస్తున్నాను. అంటే అంచులు ఉంటాయి కదా కొసలు, అవి అయితే కనిపించకుండా ఉంటాయని. అలాగే వీటి మధ్యలో కూడా స్టోన్స్ లాగా వస్తాయి కదండి, రెండు ఆ సమోసా టైప్లో ఉన్నాయి కదా ఆ క్లాత్ మధ్య. అదేనండి, ఈ రెండు కలిపి కుట్టేసుకున్నాం కదా, అవి పైకి లేసిపోతూ ఉంటాయి. ఒకవేళ మన మనం బ్లౌజ్ వేసుకున్న తర్వాత అయినా వాటి రెండు కలుపుకొని మధ్యలో అయితే మళ్ళీ ఇంకోసారి అయితే స్టి ఇదే పూస పూసలు వేసుకొని కుట్టుకుంటారు కదండి, రెండు కలిపి అలా అయితే కుట్టేసుకున్నామని అనుకుంటా ఉన్నాను. ప్రజెంట్ అయితే ఇలా ముందు ఇలా స్టిచ్చింగ్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి ఇంకా రేపో ఎల్లుండో అయితే ఆ పూసలు లాస్ట్ బ్లౌజ్ అయిపోద్ది కదండి, అప్పుడైతే స్టిచ్చింగ్ చేసుకుంటా అదే ఆ పూసలు వేసి కుట్టుకుందాము అని అనుకుంటా ఉన్నానండి. ఇటుపక్క ఇటుపక్క లేస్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా రెండు సార్లు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి, లేకపోతే లేస్ అనేది పైకి లేసిపోద్ది. ఇంకా లాస్ట్ చివర్లో అయితే ఇక ఈ క్లాత్ని అయితే వేయలేదండి, ఎందుకంటే కింద కిందకి హ్యాండు కిందకి వెళ్ళిపోద్ది కదా. అదేనండి మనం షేపులు తీస్తాం కదా, ఇలా హ్యాండ్ మీద పెట్టుకుంటే లోపలికి వెళ్ళిపోతాయి. ఆ సమోసా టైప్లో ఉండి కింద వేసుకున్నా కూడా కనిపించదు, అందుకనే అటు సైడ్ ఇటు సైడ్ ఒకటైతే వదిలేసాను. ఇంకా ఇవైతే పక్కన పెట్టేసుకొని ఇంకా బ్యాక్ నెక్కి అయితే ఇలా లేస్ అయితే వేసుకుంటున్నానండి. ప్యాచ్ వచ్చి నిన్న అదే ప్యాచ్ వర్క్ ఉంటుంది కదా వెనకాల బ్యాక్ నెక్కి, అదైతే నేను వేసేసాను. కానీ దాన్ని వీడియో తీయడం మాత్రం మర్చిపోయానండి. ఏదో కొంచెం నాకు మైండ్ బా అదే పరిస్థితులు బాగాలేక దాన్ని అయితే వీడియోలు తీయలేదనమాట. ఇంకా ఈ ప్యాచ్ వర్క్ వేసేసుకున్న తర్వాత దీని మీద అయితే ఇలా లేస్ అయితే వేస్తూ ఉన్నానండి.
ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నానండి. మళ్ళీ ఇటు సైడ్ ఉంటుంది కదా, వెనక వైపు ముందు వైపు రెండు దగ్గరలో అయితే ఇలా లేస్ పెట్టి స్టిచ్చింగ్ అయితే చేసేసుకుంటున్నాను. అలాగే ఇలా ఇంకా ఈ క్లాత్ ఉంది కదండి, ఒకటిన్నర ఇంచ్ అయితే బ్యాక్ బెల్ట్ కోసం తీసుకొని దాన్ని పావు ఇంచు పెట్టి ఇలా మధ్యలోకి అయితే మర్చేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్కి అయితే ఇలా అయితే వెనకాల నుంచి అయితే పెట్టేసుకుంటున్నానండి. అంటే ఇలా పెట్టుకొని పావించు గ్యాప్తో అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత.
అంటే నేను చెప్పేదానికన్నా కూడా మీరు వీడియోలో చూస్తున్నారు కదండి, కొంచెం అయితే నీట్గానే అర్థమవుతుంది కదా. ఇలా అయితే బ్యాక్ నెక్కి పైనేమో ఇలా లేస్ పెట్టి కుట్టేసిన తర్వాత ఇంకా బ్యాక్ బెల్ట్ ఉంటుంది కదా, బ్యాక్ బెల్ట్ వేసేస్తున్నాను. అలాగే వీటికి టక్స్ ఉంటాయి కదా, బ్యాక్ నెక్ టక్స్, అవి ఫోర్ ఇంచు ఫోర్ ఇంచెస్ అయితే వచ్చినాయండి కొలత వేస్తే బ్లౌజ్కి. అదే కొలత అయితే ఈ దీనికి కూడా ఇలా పెట్ పెట్టుకుంటున్నా. ముందైతే ఈ బ్యాక్ బెల్ట్ ఉంటుంది కదా, ఆ బెల్ట్నైతే ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ఇలా బ్యాక్ టక్స్ ఉంటాయి కదండి, వీటిని అయితే మనకి పాత బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ పాత బ్లౌజు టక్స్ ఎంత ఉంటాయో అంతైతే మనం కొలత పెట్టేసుకొని ఇలా అయితే రెండు సార్లు అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి బ్లౌజ్కి. అటువైపు ఇటు సైడు పైన షోల్డర్ ఉంటుంది కదా, దాన్ని కరెక్ట్గా పెట్టుకొని ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోద్ది. బ్యాక్ నెక్ వరకు అయితే స్టిచ్చింగ్ చేసుకున్నానండి. ఇలాగైతే నాకైతే కొంచెం చూసేదానికి డిజైన్ అనేది బాగానే ఉందండి. కింద కూడా ఏదైనా కొంచెం మోడల్ వస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఆలోచించి అయితే పెట్టేదానికైతే చూస్తానండి. ప్రజెంట్ అయితే ఇంతవరకు అయితే పూర్తి చేసేద్దామని బ్యాక్ నెక్ని అయితే పూర్తి చేసేసానండి. అలాగే బ్లౌజు హ్యాండ్స్ ఉంటాయి కదా, వాటికి కూడా కొంచెం మోడల్ పెట్టి స్టిచ్చింగ్ అయితే చేసుకున్నానండి. చూసి ఎలా ఉందో మీరే కొంచెం నచ్చితే లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకునైతే బ్లౌజ్ని అయితే రెడీ చేశాను. ఇంకా చాలా ఉంది దీనికి పని.